Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు తల్లి కొడుకు. పేర్రాజు అనేవాడికి 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడే తండ్రి పోయాడు. తల్లి సీతమ్మ అతడిని కంటికి రెప్పలా చూసుకుంటూ పెంచసాగింది. 5 ఏళ్ల వయసు రాగానే అతడికి ఆ ఊళ్ళో మహాపండితుడుగా పేరుపడ్డ విష్ణుశర్మ వద్దకు చదువుకు పంపింది అతని తల్లి. 10 ఏళ్లు వచ్చేదాకా ఆయన వద్దనే విద్యాభ్యాసం చేసిన పేర్రాజుకు ఇక చదువంటే విసుగు పుట్టి తల్లితో, అమ్మా, నువ్వు కష్టపడుతూ ఉంటే నేను చూడలేకుండా ఉన్నాను. చదువు మనకు కూడు పెట్టదు. నేను 4 ఇళ్లలో పనిచేసి 4 రాళ్లు సంపాదిస్తాను అన్నాడు. అందుకు సీతమ్మ ఒప్పుకోక, బాబూ, ఇది నీకు నేర్చుకోవలసిన వయస్సు. విష్ణుశర్మ నీకు అక్షర జ్ఞానాన్ని కొంత శాస్త్రజ్ఞానాన్ని కలిగించాడు. అవి నీకు విసుగు అనిపిస్తే కొంతకాలం పాటు వృత్తి విద్యలు నేర్చుకో. నేనిప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. నువ్వు ఇప్పటి నుండి సంపాదించాలని అనుకుంటే నా సంతోషం దుఃఖంగా మారిపోతుంది అంటూ అతడికి హితబోధ చేసింది. అయిష్టంగానే అందుకు ఒప్పుకున్నాడు పేర్రాజు. కొందరు నిపుణులను ఆశ్రయించి వారికి శుశ్రూష చేసి 5 సంవత్సరాల వ్యవధిలో కొన్ని వృత్తి విద్యల్లో నైపుణ్యం సంపాదించాడు. దూర ప్రదేశానికి వెళ్ళి డబ్బు పేరు సంపాదించే అవకాశం వచ్చినా కూడా కాదని మరొక 5 సంవత్సరాల పాటు వృత్తి విద్యలలో మరింత కృషి చేసి బాగా రాటుతేలాడు. ఇలా ఉండగా ఆ ఊరుకు ధనవర్మ అనే వ్యాపారి వచ్చాడు. ఆ ఊళ్ళో పండే వేరుశనగలు చాలా నాణ్యమైనవని కొనడానికి వచ్చాడు ఆయన. ఆయనకు అనుకోకుండా పేర్రాజు తటస్థపడ్డాడు. అతడితో కాసేపు మాట్లాడాక, అబ్బాయి, నువ్వు చురుకైన వాడివి, నాకు చాలా బాగా నచ్చావు. నా కూతురు స్వర్ణముఖికి మంచి వరుడు కోసం చూస్తున్నాను. నీకిష్టమైతే ఆమెను నీకిచ్చి పెళ్లి చేసి నా వ్యాపారమంతా నీకు అప్పజెపుతాను అన్నాడు. ఈ ప్రస్తావనకు పేర్రాజు చాలా ఆశ్చర్యపడినా అతడిలో కూడా ఆశ పుట్టింది. ఈ దెబ్బతో తన జాతకం తిరిగిపోయి సమస్త సుఖాలు అనుభవించవచ్చునని అనుకున్నాడు. అతడు ధనవర్మతో పాటు ఆయన ఊరు వెళ్ళాడు. తీరా చూస్తే స్వర్ణముఖి కురూపి. ధనవర్మ సంపద మాత్రం పేర్రాజు ఊహించిన దానికంటే చాలా ఎక్కువగానే ఉంది. అమ్మాయి నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాను అన్నాడు ధనవర్మ పేర్రాజుతో. పేర్రాజు కంగారు పడుతూ, అయ్యా, చిన్నతనంలోనే నా తండ్రి పోయాడు. నా తల్లి నన్ను ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఇంతవాణ్ణి చేసింది. నాకు మా అమ్మ మాట శిలాశాసనం. ఆమెనడిగి మీకే విషయమూ చెబుతాను అన్నాడు. చూడు బాబు, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ తల్లిని మా ఇంట్లో దేవతలా గౌరవిస్తాం. ఈ విషయం మీ అమ్మకు చెప్పు అన్నాడు ధనవర్మ.
పేర్రాజు తన ఊరు వెళ్ళి తల్లికి విషయమంతా చెప్పి, అమ్మా, ఆ అమ్మాయి చూడడానికి పరమ వికారంగా ఉంది. అదీకాక ఆమెను పెళ్లి చేసుకుంటే నేను వ్యాపారం చెయ్యాలి. వ్యాపారం మోసంతో కూడుకున్నదని నాకు అసహ్యం. అయినప్పటికీ నేను అమ్మాయిని పెళ్లి చేసుకొని వ్యాపారిని కావాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఇంట్లో అందరూ నిన్ను దేవతలాగా చూసుకుంటారు. నువ్వు ఎంతో సుఖపడవచ్చు. కాబట్టి నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటే నేను ఎంతో సంతోషిస్తాను. నువ్వు కాదంటే జీవితాంతం బాధపడతాను అన్నాడు. సీతమ్మ వెంటనే, నువ్వేమనుకుంటావో నాకు అనవసరం. నా కోడలు అందంగా ఉండాలని నా కోరిక. కాబట్టి నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అన్నది. అలా కొంతకాలం గడిచాక పేర్రాజుకు మరొక పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి కూతురు రాధ చక్కని చుక్క. ఆమె అందానికి పేర్రాజు ముగ్ధుడయ్యాడు. అయినా ఆమెకు డబ్బు లేదని తటపటాయిస్తూ ఉంటే సీతమ్మ కొడుక్కు నచ్చచెప్పి ఆ పెళ్లి జరిపించింది. కొద్ది రోజులు పేర్రాజుకు హాయిగా గడిచాయి. రాధకు డబ్బైతే లేకపోవచ్చు, కానీ డబ్బు మీద బాగా ఆశగా ఉంది. ఆమె భర్తను రోజు పట్టు చీరలు తెమ్మని, నగలు కొనమని వేధించసాగింది. అది భరించలేక పేర్రాజు, అప్పుడు డబ్బున్న సంబంధం చేసుకుంటానంటే వద్దన్నావు. ఇప్పుడు నువ్వు తెచ్చిన పేదపిల్ల డబ్బాశతో నా ప్రాణాలు కొరుక్కు తింటున్నది. ఏమి చెయ్యాలో నువ్వే చెప్పు అంటూ తల్లి మీద విరుచుకుపడ్డాడు. సీతమ్మ రాధతో మాట్లాడితే ఆమె, అత్తయ్య, మనిషికి తృప్తి మంచిదే, కానీ ఆ తృప్తి చేతకానితనం వల్ల రాకూడదు. మీ అబ్బాయికి ఎన్నో విద్యలు తెలుసు. ఇక్కడ ఎంతకాలం ఉన్నా వాటి వల్ల ప్రయోజనం ఉండదు. పట్నం వెళితే వాటికి రాణింపు వస్తుంది. అక్కడ బోలెడు డబ్బు సంపాదించవచ్చు. ఆయన విద్యలకు రాణింపు తేవాలనే నేను వేధిస్తున్నాను అని వివరించింది. కోడలి మాటలు సీతమ్మకు న్యాయమనిపించాయి. ఆమె కొడుకును కోడల్ని పట్టణం వెళ్ళమని ప్రోత్సహించింది. వాళ్ళు సీతమ్మను కూడా తమతో రావాలని పట్టుబట్టారు. అందుకు సీతమ్మ తల అడ్డంగా ఊపి, నా రెక్కల్లో ఇంకా సత్తు ఉంది. ఊళ్ళో నాకు తగినంత పని ఉంది. పట్నంలో మీరు బాగా స్థిరపడి త్వరలో అనుకున్నవి సాధిస్తే నేను తప్పక మీ వద్దకే వచ్చి ఉంటాను. నాకు మాత్రం వేరే ఇంకెవరున్నారు అంటూ నచ్చచెప్పింది. అయిష్టంగానే పేర్రాజు భార్యా సమేతంగా పట్నం వెళ్ళాడు. అయితే అక్కడ అతడు ఏ ప్రయత్నం చేసినా కలిసి రాలేదు. భార్య అతడి అసమర్థతను తిట్టిపోసింది. పేర్రాజు నీరసపడిపోయి, పోనీ నువ్వేదైనా మంచి సలహా ఇవ్వు, అక్షరాలా అదే పాటిస్తాను అంటూ భార్య సహాయం కోరాడు. ఆమె, ఆడదాన్ని నేనేం సలహాలిస్తాను? నువ్వు సంపాదించి తెస్తే పొదుపుగా ఖర్చు పెడతాను, నిన్ను సంతోషంగా ఉంచుతాను. అయినా నన్ను సలహాలు అడిగే నీ వల్ల నేను అనుకున్నది సాధ్యమవుతుందని అనిపించటం లేదు. మనం అత్తయ్య దగ్గరకు వెళ్ళిపోదాం. భార్యను సలహాలు అడిగేవాడు తల్లి నీడలో బ్రతకడంలో తప్పు లేదు అంటూ ఈసడించింది రాధ.
ఆ మాటలకు వీర్రాజు పౌరుషపడలేదు. అతడు తల్లి దగ్గరకు వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కానీ అతడికి జబ్బు చేసింది. వైద్యుడు చూసి పరీక్ష చేసి కొన్ని మందులిచ్చి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాడు. కానీ పేర్రాజు జాగ్రత్తలు పాటించేవాడు కాదు. అందువల్ల ఎన్ని రోజులు గడిచినా అతడి జబ్బు తగ్గడం లేదు. వైద్యుడు చెప్పిన మాట బొత్తిగా వినడం లేదు. ఇలాగైతే మీ జబ్బు ఎప్పటికి తగ్గేను? ఇది తగ్గేదాకా మన ఊరి ప్రయాణం కూడా చేయడానికి వీల్లేదు అని రాధ భర్త మీద విసుక్కుంది. వైద్యుడు వద్దన్నా సరే మన ఊరి ప్రయాణం చేసి అమ్మ దగ్గరకు వెళ్ళిపోదాం, అమ్మ దగ్గరుంటే నాకు జబ్బు తగ్గిపోతుంది అన్నాడు పేర్రాజు. రాధ ఈ విషయం వైద్యుడికి చెప్పింది. ఆయన కాసేపు ఆలోచించి, చూడమ్మా, పిల్లల శరీరతత్వాలు తల్లికి తెలిసినట్టు వైద్యుడికి కూడా తెలియవు. నేనిచ్చే మందులు ఏ జాగ్రత్తలు లేకపోయినా అతడికి ఈ పాటికి జబ్బు తగ్గిపోయి ఉండాలి. అలా జరగలేదంటే అందుకు ఇంకేదో కారణం ఉండాలి. అది అతడి తల్లికే తెలుస్తుంది. దూర ప్రయాణం ఎంతమాత్రమూ మంచిది కాదు. కాబట్టి నువ్వు కబురు పెట్టి నీ అత్తగారినే ఇక్కడకు రప్పించు అని రాధకు సలహా ఇచ్చాడు వైద్యుడు. రాధ ఆ సలహా పాటించింది. 2 రోజుల్లో సీతమ్మ అక్కడకు వచ్చింది. పేర్రాజు తల్లిని చూసి కళ్ళనీళ్లు పెట్టుకుని, అమ్మా, నువ్వు దగ్గర లేకుంటే నాకు ఏదోలా ఉంది. నా జబ్బు తొందరగా తగ్గేలా చూడు. నాకు జబ్బు తగ్గగానే నువ్వు నాకు గారెలు చేసి పెట్టాలి. నీ చేతి గారెలు తినాలని నాకెంతో మనసుగా ఉంది అన్నాడు. సీతమ్మ వచ్చిన 4 రోజుల్లోనే పేర్రాజు ఆరోగ్యం చాలా వరకు కుదుటపడింది. అప్పుడు ఆమె వైద్యునితో, అయ్యా, అబ్బాయికి గారెలు తినాలని ఉంది, నేను చేసి పెట్టవచ్చా అని అడిగింది. నీ కొడుకు మరొక మాసం రోజుల దాకా నూనె వంటకాలు తినకూడదు. ఇతడు ఇప్పట్లో కోలుకోకూడదు అని అనుకుంటే గారెలు చేసిపెట్టు అని మందలింపుగా చెప్పాడు వైద్యుడు. ఆ మాటలు పేర్రాజు కూడా విన్నాడు. అయితే సీతమ్మ వైద్యుడి మాటలు పట్టించుకోకుండా కొడుక్కి గారెలు వండిపెట్టింది. పేర్రాజు తల్లిపై విసుక్కుంటూ, వైద్యుడేం చెప్పాడు? నీకు నేను బ్రతకాలని లేదా గారెలు వండావు అన్నాడు. నీ శరీరతత్వం నాకు బాగా తెలుసు, సంతోషంగా గారెలు తిను అంటూ సీతమ్మ కొడుకును బలవంత పెట్టింది. భర్తకు ఏమవుతుందోనని రాధ భయపడింది. కానీ పేర్రాజు మరింత తొందరగా కోలుకున్నాడు. రాధ ఎంతో ఆశ్చర్యపడి, అత్తయ్య, మీరు వైద్యుడు చెప్పిన దానికి భిన్నంగా చేసినా ఆయన మరింత త్వరగా జబ్బు నుంచి బయటపడ్డాడు. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నది. ఆ మాటలకు సీతమ్మ నవ్వి, అబ్బాయి సంగతి నాకు బాగా తెలుసు. వాడు మనసులో ఒకటి ఉంచుకుని పైకి ఇంకొకటి చెబుతాడు. తప్పు తన మీదకు రావడం ఇష్టం లేకనే వాడు నా మాట విననట్లుగా నటిస్తాడు. వాడికిష్టమైనదే నేను చెబుతూ ఉండడం వల్ల విసుగు నటించినా నేను చెప్పినది వాడి మనసుకు నచ్చుతుంది. మనసుకి నచ్చిన పని చేయడం సంతోషాన్ని ఇస్తుంది. ఏ మనిషికైనా సంతోషమిచ్చే ఆరోగ్యం మందులు కూడా ఇవ్వలేవు అన్నది.
ఆ మాటలతో రాధకు కనువిప్పయింది. ఆమె అత్తగారి పాదాలకు మ్రొక్కి, ఇప్పుడు నా లోపం నాకు తెలిసింది. ఆయనలోని సమర్థత వెలికి రావాలంటే ఆయన తప్పులకు నేను బాధ్యత వహించాలి. అది సాధ్యం కావాలంటే కన్నతల్లి అంతగానూ నేను ఆయన్ను ఆదరించాలి, ప్రేమించాలి. అందుకు పాఠాలు మీ దగ్గరే నేర్చుకుంటాను. మీరిక మా దగ్గరే ఉండి నన్ను తీర్చిదిద్దాలి అన్నది. సీతమ్మకు కూడా కొడుకు దగ్గర ఉండడం ఇష్టమే. కానీ కోడలు కూడా మనస్ఫూర్తిగా తనను అడుగుతున్నదని గ్రహించాక ఆమె చాలా సంతోషంగా, రాధా, నేను కొన్నాళ్లుగా ఇక్కడికి వచ్చి మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నాను. కాపురం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా సాగిపోవాలంటే భార్యాభర్తల మధ్య ఆలోచనల్లో, ప్రవర్తనలో అనుకూలత ఉండాలి. అందుకు మరొకరి దగ్గర నుండి పాఠాలు నేర్చుకోవలసిన అవసరం లేదు. అనుభవం నుంచి గ్రహించగలిగే వివేకమే అందుకు ఉపకరిస్తుంది. అలా కానప్పుడు స్వర్గసీమగా ఉండవలసిన గృహం నరకప్రాయం అవుతుంది అని హితవు చెప్పింది. ఆ తర్వాత ఆ అత్తాకోడళ్ల అన్యోన్యత, తన పట్ల శ్రద్ధ కారణంగా పేర్రాజు పట్టణంలో గొప్పగా రాణించి తను సంతోషంగా ఉంటూ తన వాళ్లను సంతోషపెడుతూ కలకాలం సుఖంగా జీవించాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.